హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గర ఏవికైతే కోడిపుంజులు ఉన్నాయో ఆ రిమైనింగ్ వరకు మనం తీసి వీటి యొక్క తప్పిన వీడియోలు తీసి పెట్టడం అయితే జరిగిందండి. అలాగే ఆర్డర్ అయినవన్నీ కూడా పక్క తీయడం జరిగింది. ముఖ్యంగా ఇవి మొత్తం అన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. మంది వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా మనం రెస్ట్ ఇవ్వకుండా వీటికి తప్పిన వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఆ పెట్టడం జరిగినప్పుడు వీటి యొక్క వీడియోస్ మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తాను, చూడండి. అందులో మీకు ఏదైనా నచ్చితే సెలెక్ట్ చేసుకుంటారు, నచ్చకపోతే ఎప్పటిలాగా చూసి వదిలేస్తారు. నచ్చిన వరకు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మనం వీటికి ఫుల్ కండిషన్ మొత్తం చూడాలంటే తయారీలో పెట్టి ఇవన్నీ చేసి చేస్తే ఒకలా ఉంటుంది, రెడీమేడ్గా చేసింది ఒకలా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిదీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను సెండ్ చేస్తాను. అదే రీసేల్ చేసుకునే వాళ్ళకన్నా కొనుక్కొని తయారు చేసుకుని పందెం కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మా ఫోన్ మీకు స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి. తర్వాత మేము ప్రతి పది నిమిషాలకి ఇరవై నిమిషాలకి ఆన్ చేసి చూసుకుంటాం. అలా ఫోన్ ఎందుకు ఆగుతుందంటే మాకు పార్సిల్స్, వీడియో ఎడిటింగు, అలాగే వీటి తప్పిన వీడియోలు ఇవన్నీ చేసేటప్పుడు ఇదే ఫోన్ మీద వర్క్ జరుగుతుందండి. అందుకని చెప్పి ఆ టైంలో ఏంటంటే కొద్దిగా ఆ చేసిన ఒక అరగంట అయినా గంట అయినా సరే ఫీజుల్గా చేయాలని చెప్పి ఆపడం జరుగుతుంది. తర్వాత ఆన్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. రేట్లు వచ్చేసరికి చిన్న రేట్లలో ఇంకా రేటు పెద్దగా ఏం తగ్గదు, రెండు వందలు మూడు వందలు అలా తగ్గుతుంది, అంతేగాని పెద్దగా తగ్గదు. ఎందుకంటే మేము మీరు ఎలా కొనుక్కుంటే మీకు ఎంతకు వస్తుందో మాకు ఎంతగా వస్తుంది. అయితే మీ దగ్గర పంపించినందుకు మధ్యలో మేము ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటాం, ఆ డబ్బులు మీకు ఎక్స్ట్రా ఉంటుంది. అది అర్థం చేసుకుని కొనుక్కోండి. మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికి నా దగ్గర కొనుక్కున్న దానికి ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది. అలా అవకాశం ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు బయట తిరిగి కొనుక్కోవడమే మంచిది, డబ్బులు తగ్గుతాయి. నాలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఇదంతా చేయడం కోసం నేను ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటాను. అది మనం ఓపెన్గా చెప్తున్నాం. నేను పెద్ద కోడిని చూపించి తక్కువ రేటు పెట్టి డబ్బులు కొట్టించుకుని పంపించకుండా చేసే వ్యాపారం కాదు ఇది. ఎందుకంటే కష్టపడ్డాం, అందులోని మీకు మొత్తం ఐటమ్ అంతా చూపిస్తాం, చెక్ చేసుకోండి. అది మీకు నచ్చి దాని తన్ను గట్ట అంతా నచ్చి బాగుంటేనే ఓకే చేసుకోండి. అలాగే మీరు ఫోటోలో పెద్దగా కనబడుతుంది చిన్నగా కనబడుతుంది అని కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రతి దాని మీద ఫోటో మీద మ్యాటర్ ఉంటుందండి. ఎంత ఎత్తు, ఎంత బరువు, వయసు అన్నీ ఉంటాయి. వయసు అయితే అంచనాగా చెప్తాం, మిగతా అయితే మాత్రం దగ్గర దగ్గర సరిపోతాయండి. అలాగా ప్రతిదీ కూడా ఒక ఐడియా మీద ఉంటుంది తప్ప వయసు అనేది మిగతాదంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా బెంగళూరు తిరుపతి లైను లేదా హైదరాబాద్ లైను స్పీడ్గా అవుతుందండి. రాజమండ్రి దగ్గర ఏరియాలే కొద్దిగా లేట్ అవుతుంది తప్ప దూరం ఏరియాలకి స్పీడ్గా అయిపోద్దండి ట్రాన్స్పోర్ట్. ట్రావెల్స్ అవైలబుల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
ఇవి మేము తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎటువంటి రెస్ట్లు గట్రా ఏమి ఉండవండి. తీసుకొచ్చిన తర్వాత అది సేల్స్ అయినంత వరకు తన్నించడమే దీన్ని ఇక్కడ పని. ఎందుకంటే బ్యాచ్లు వెళ్తుండాలి, వస్తుండాలి. ఎవరికైనా కోడిపుంజులు కావాలంటే అమౌంట్ ఫుల్ పెయిడ్ చేసిన తర్వాత అది మేము సపరేట్గా దానికి ఒక రూమ్కి, అదే రూమ్ కాదు సారీ, ఒక పాకలోకి ఆ కస్టమర్ నేము, దాని బాక్సు, అది ఎవరికి ఇవ్వాలి అనే ఒక ఇది ఉంటుంది సిస్టమేటిక్గా. అందుకని మేము అమౌంట్ ముందు కొట్టించేది. బస్సు దగ్గరికి వచ్చేసాక, లేకపోతే అంత దగ్గర దగ్గరికి వచ్చాక అట్టపెట్టిన ఎత్తుక్కోవడం, లేదా బస్సులు ఎత్తుక్కోవడం, మీరు మిమ్మల్ని డబ్బులు కొట్టమని ఫోన్ చేయడం, అలాగే టెన్షన్ పనులు కాకుండా కొద్దిగా మనం పీస్ఫుల్గా చేస్తాం. అందుకే అమౌంట్ కొట్టమని ముందుగా చెప్తామండి. తర్వాత కోడి ఎవరికైనా తీసుకున్న తర్వాత ఎటువంటి ఎక్స్చేంజ్లు కానీ ఏం కానీ ఉండవు. ఒకసారి కోడి బాగుందనుకుంటే మనతో పాటు జర్నీ చేయాలండి. కోడి బాగోపోయినా చేసినా ఇంకా అక్కడితో ఇతను మంచోడు కాదని చెప్పి వదిలేయవచ్చు, అంతే తప్ప వెనక్కి ముందుకి తిప్పడం అనేది చిన్న రేట్ల మీద నాలుగు వేల ఐదు వేల రేట్ల మీద అది ఉపయోగం లేని పని అనమాట. అంటే ఇప్పుడు మీకు నాలుగు వేలు ఎక్కువే కాదనలేదు, కానీ అటు ఇటు ట్రావెలింగ్లో ఒక ఆరు వందలు ఏడు వందలు పోద్ది. మీ పని పాడు మా పని పాడు తప్ప వేరే ఉపయోగం ఏమి ఉండదు. దానివల్ల ఏంటంటే అలాంటి అటు ఇటు మార్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు కొనుక్కోవద్దండి. ఎందుకంటే అది ఇబ్బంది పడతాం అనమాట. దానివల్ల ఇక నేను మోసం చేసేది ఏం లేదు, మీరు మోసం చేసేది ఏం లేదు. కానీ చిన్న అమౌంట్ల దగ్గర మాకు మిగిలేది ఒక ఐదు వందలు అనుకోండి, డ్రైవర్కి ఒక ఆరు వందలు పోతుంది అటు ఇటు, ఆ డబ్బులు మీకే కట్ అవుతాయి. అందుకని చెప్పి ముందు కొనుక్కునేటప్పుడే పదిసార్లు ఆలోచించి చూసి కొనుక్కోండి. ఎందుకంటే మీరు కూడా వస్తువు మీది కాబట్టి చాలా చూసుకుని కొనుక్కోండి. Okay, thank you all.